బాగా గమనించండి, వర్బ్ వన్ని, ప్రజెంట్ వర్బ్ని ఎక్కడ మనం వాడతాం సార్ అంటే, ఏదైనా ఒక పనిని రోజు చేస్తున్నారనుకోండి, డైలీ చేస్తున్నాం సార్, నేను డైలీ చేసిన, రెగ్యులర్గా చేసిన, లేకపోతే ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు చేసిన, అప్పుడు మనం చేయాల్సింది సార్ అంటే గో తీసుకోండి, ఒక సబ్జెక్ట్ ముందర పడేయండి, అంటే సబ్జెక్ట్ ప్లస్ V1 పడేయండి. ఎప్పుడు ఒక పనిని నేను రోజు చేస్తూ ఉంటే, నేను రోజు స్కూల్కి వెళ్తా అని ఒక పాప అనింది అనుకోండి, I go to school regularly అనాలి. నేను రోజు వెళ్తా అంటే I go అనాలి, అంతేగాని I am going daily అనకూడదు. I am going అనేది ప్రజెంట్ కంటిన్యూస్. ఇప్పుడు నేను వెళ్తున్నా, ఇప్పుడు వెళ్తున్నానంటే నువ్వు I am going అనాలి. ఇప్పుడు వెళ్తుంటే I am going అను. కానీ నేనేమంటున్నా సార్ అంటే రోజు వెళ్తా, I go regularly. నిన్న వెళ్ళా, last month, last year, last week, గత 10 సంవత్సరాల కిందట వెళ్ళాను. నిన్న, మొన్న, లాస్ట్ మంత్, లాస్ట్ ఇయరు, లేకపోతే 10 ఇయర్స్, 10 సంవత్సరాల కిందట అన్నప్పుడు వెంట్ వాడు. నిన్న వెళ్ళాను అంటే I went వాడు. బాగా గమనించండి, రోజు వెళ్తే I go అనండి, నిన్న వెళ్ళాను సార్ అంటే I went అనండి. ఇప్పుడు చూడండి, గాన్ అనేది ఇప్పుడు వాడాలి సార్ అంటే చాలామంది వెళ్తా, వెళ్ళాను, వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను అంటారు. వెళ్తా, వెళ్ళాను, వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాడు అంటారు. కాదు, వెళ్తా, వెళ్ళాను అంటే ఇప్పుడే వెళ్ళాను, ఈ మధ్యలోనే వెళ్ళాను. బాగా అనండి. రోజు వెళ్తే I go అనండి, నిన్న వెళ్ళాను సార్ అంటే I went అనండి, లాస్ట్ వీక్, లాస్ట్ మంత్ అని అన్న కూడా వెంటేనండి. ఈ మధ్యలోనే వెళ్ళాను, రీసెంట్గా వెళ్ళాను అంటే ఇది కూడా పాస్టే, కాకపోతే రీసెంట్ పాస్ట్గా మనం కన్సిడర్ చేయండి, రీసెంట్ పాస్ట్గా గుర్తించండి. I have gone recently అంటారు. బాగా గమనించండి. ఓన్లీ ఇప్పుడు ఫస్ట్ పాజిటివ్ చూద్దాం. టేక్ ఉంది, రోజు తీసుకుంటే I take daily అన్న. నేను రోజు ఎగ్ తీసుకుంటా, I take eggs daily అంటాం. అతను రోజు 10 గుడ్లు తింటాడు, he takes 10 eggs daily అంటాం. అతను రోజు ప్రోటీన్ బాగా తీసుకుంటాడు, he takes protein, he takes a good protein to make his body fit, he takes daily good protein అంటాం. నేను రోజు తీసుకుంటే I take అంట. సో నేను రోజు కాఫీ తీసుకుంటాను, so every day I take coffee అంట. రోజు తీసుకుంటే I take. నిన్న తీసుకున్నా, మొన్న తీసుకున్నా, లాస్ట్ మంత్ తీసుకున్నా, లాస్ట్ ఇయర్ తీసుకున్నా, 10 సంవత్సరాల కిందట తీసుకున్నా అంటే I took. నిన్న నేను ఒక బాధ్యత తీసుకున్నా, I took the responsibility yesterday. Yesterday I took the responsibility. నేను చార్జ్ తీసుకున్నా, he took the charge, he took the charge yesterday అంటే నిన్న తీసుకున్నాడు, he took the charge. ఇప్పుడు చూడండి, I taken అని అనకూడదు టీచర్స్, మధ్యలో have form పెట్టండి. I have taken recently, ఈ మధ్యలో నేను తీసుకున్నా, I have taken.
ఈ మధ్యలో నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. Recently I have taken a dress and which is very nice and I like the dress and wherever I go that I take that dress. That's because I like it very much. రీసెంట్గా తీసుకున్నా, I have taken recently. బాగా గమనించండి, రోజు చూస్తా, I see that guy daily. రోజు చూస్తే I see అన్నాను నేను. Every day I see this guy in this place. రోజు చూస్తే I see. నిన్న చూశాను, మొన్న చూశాను, లాస్ట్ మంత్ చూశాను, ఏదో లాస్ట్ వీక్ నిన్ను చూశాను, I saw you last week. నిన్న చూశాను, I saw you. నేను ఎక్కడో చూశాను sir, I saw you somewhere. మా టీచర్ని market, I saw my teacher in the market yesterday, right? And I saw my principal in the college. రోజు చూస్తే I see అని I'm seeing అనకూడదు. నిన్న చూసి ఉంటే I saw, ఈ మధ్యలోనే చూశాను, రీసెంట్గా చూశాను అంటే I seen అని అనకూడదు my dears. మధ్యలో have form పెట్టండి, I have seen అనాలి. I have seen. బాగా గమనించండి, I have seen అనాలి. బాగా గమనించండి, బాగా నేర్చుకోండి. సార్ నేను రోజు ఇంగ్లీష్ మాట్లాడాలి. I speak in English daily. I speak with my friends every morning. After completion of my shuttle, I speak with my friends. I meet my friends every day. రోజు కలిస్తే I meet my friends అంతే. రోజు అడుగుతా, I ask daily. నేను రోజు అర్థం చేస్తాను, I understand. నేను రోజు పోరాడతాను, జరుగుతా. I fight with life every day అంటాం. రోజు మనం సమస్యలను ఎదుర్కొంటాం. I face, నిన్న ఎదుర్కొన్న, I faced problems, I faced many problems in my past. రీసెంట్గా ఎదుర్కొన్న, I have faced. Recently I have faced a strange problem which is created by my parents, which is created by my relatives, which is created by my enemies, but I could solve that problem with my intelligence. And నేను రోజు నిలబడతా, I stand here daily. నిన్న నిలబడ్డాను, I stood. రీసెంట్గా నిలబడ్డా, I have stood recently అంట. బాగా చూడండి, నేను రోజు గమనిస్తా, I observe every day. రోజు ఎంచుతా, రోజు ఎంచుకుంటా, I count every day. నేను రోజు మీకు ఇస్తాను, I'm giving every day కాదు. రోజు ఇస్తే I'm giving కాదు, I give you every day. నిన్న ఇచ్చాను అంటే మీకు గేవ్ అని, I gave you a chance. నీకు chance, I gave you chance yesterday, but you didn't use that chance properly. నిన్న నీకు అవకాశం ఇచ్చాను, I gave you chance, but నువ్వు వాడుకోలే, but you didn't use that chance properly. రీసెంట్గా నీకు ఛాన్స్ ఇచ్చాను, I have given a chance. Recently I have given a chance, but you guys has misused that and you are not deserve for that అంట. సార్ నేను రోజు తింటాను సార్ నీ నాన్ వెజ్. I